రండి, వినండి, రక్షణ పొందండి. క్రీస్తు సంఘం గాంధీనగర్ కొమ్ములగూడెం వారు నిర్వహించు రెండవ వార్షికోత్సవ యేసుక్రీస్తు రక్షణ సువార్త సభ. తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ పదిహేను శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు. స్థలం చిన్నబాబు గారి లేఅవుట్, గాంధీనగర్. వాక్యోపదేశకులు బ్రదర్ ఎం స్టీఫెన్ పాల్ గారు, M H E Bible college founder, Palakollu.
దేవుడి కోసం కాదు, మన కోసం ఆయన దగ్గర కావాలి. ఆయన ఎప్పుడు అక్కడ ఉంటాడు, మనమే రావాలి, మనమే పోవాలి. అది ఏదైనా మన మన చేతిలో ఉన్నది, ఆయన దగ్గర కాదు. ఆయన ఎప్పుడు ఇలా రెండు చేతులు చాపుతున్నాడు దినమెల్లా. ఎవరైనా సర్వోన్నతుడైన దేవుడు, శక్తివంతుడు, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఈ ప్రపంచాలన్నీ ఆయన వల్ల కలిగినాయి. అలాంటి ఆయన ఆ లోకాన్ని వదిలి ఈ లోకానికి వచ్చాడు. ఆ రాజ్యాన్ని వదిలి ఈ తృణమాత్రులనే మనుషుల మధ్యకి వచ్చాడు.
మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించేవారు బ్రదర్ బొమ్మి దానియేలు గారు, సంఘ కాపరి మరియు సంఘ విశ్వాసులు. ప్రేమ విందు కలదు. ఇదే మా ఆహ్వానము.